ఖమ్మం ఖిలా ఎంట్రన్స్ అంటే ఇది. ఖమ్మం ఖిలా ఎంట్రన్స్ మొత్తం ఇది. ఇది మొత్తం ఖమ్మం ఖిలా ఎంట్రన్స్ అండి. మొత్తం ఎంట్రన్స్ ఇది. ఖమ్మం ఖిలా ఎంట్రన్స్ పైకి పోయేది ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఖమ్మం ఖిలా, ఖమ్మం ఖిలా ఎంట్రన్స్, ఖమ్మం ఖిలా మొత్తం ఇది. ఖమ్మం ఖిలా అండి మొత్తం తానాలు చేసేది రాజులు. ఖమ్మం ఖిలా మొత్తం ఖమ్మం ఖిలా అండి ఇది. రాజులు తానాలు చేసేది మొత్తం. ఎంత తానాలు చేసేదండి. కింది దిగుతాను చూడండి. ఇదివరకు మొత్తం నీళ్ళుండే, నీళ్ళని తీసేసి మెట్లు పెట్టిండు మంచిగా. ఇది అంత తానాలు చేసేది. అంతా రాజులు ఇదివరకు తానాలు చేసేదంట ఖమ్మం ఖిలా లోపలికి. ఇది ఇంతవరకు ఎవరు చూడలే. ఇప్పుడు నీళ్ళని తీసి మొత్తం బాగు చేస్తాను, బాగు చేస్తాను మొత్తం ఖమ్మం ఖిలా మొత్తం ఇది. అంతా ఖమ్మం ఖిలా అండి. ఇదివరకు తానాలు చేసేదంట రాజులు ఇక్కడ మొత్తం. రాజులు ఇట్లా వచ్చి ఇక్కడ తానాలు చేసేది. నీళ్ళ ఎప్పటికుంటాయి నీళ్ళు ఇవి అసలుకి.
అసలు ఎండిపోవండి ఈ నీళ్ళు ఎప్పటికుంటాయి. ఇది మొత్తం ఖిలా గుట్ట అండి. ఖిలా గుట్ట ఇదివరకు మొత్తం రాజులు తానాలు చేసేది ఇది. అసలు ఇదివరకు ఇది లేదు, ఇప్పుడు మొత్తం తీసిండు, బయటికి తీసిండు, మొత్తం బయటికి తీసి మొత్తం సెట్ చేస్తాడు. ఈ తానాలు చేసేదండి ఇట్లా వస్తారు బయటికి, లోపలికి వచ్చేది ఇది మొత్తం. రాజులు తానాలు చేసేది మొత్తం ఇది ఖిలా గుట్ట.